ఇదేంటంటే పూర్ణ బూరెలు కానీ చేసుకున్న పిండినన్ను శనగపప్పు ఉడకబెట్టేసి, పావు కిలో శనగపప్పుకి 400 గ్రాములు బెల్లం వేసి పప్పు ఉడకబెట్టేసి పొడి చేసి మళ్ళీ పాకం బట్టి చేశాను ఉండలు ఇవి పూర్ణ బూరెలకని. తర్వాత ఇది దోశ పిండి అనమాట. ఒకటి మినపప్పు 3 బియ్యం పోసి దోశ పిండిలాగా చేసుకున్నాను. పూతపిండి, పూర్ణ బూరెలు పూతపిండి కావాలి. ఇవి నేను ఇప్పుడు ఇదేంటంటే నా నాన్ స్టిక్ కొనుక్కున్నాను, నేను నాన్ స్టిక్లో చేస్తున్నాను. ఇదేంటంటే మీకు లైట్గా కొంచెం నూనె వేసుకున్నా చాలు, కొంచెం వేసుకున్నా కూడా మీకు ఈజీగా వస్తుంది. పూర్ణ బూరెలు అవి తినగలిగిన వాళ్ళకి ఎవరైనా ఇష్టపడతారు పూర్ణ బూరెలు. తినలేని వాళ్ళకి ఏంటంటే ఇది ఉపయోగపడుతుంది. నూనె తినలేదు అమ్మ నూనె తింటాం అనుకున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ఇట్లా చేసుకోండి, బాగుంటుంది. అందరికీ తెలుస్తుంది, తెలుస్తుందో తెలియదు కానీ నాకు తెలుస్తుంది, నేను చెప్తున్నాను. మీరు ఇట్లా చేసుకోండి. మా బెల్లం అది ఏంటి నూనె ఎక్కువ తినకూడదు, తినొద్దు అనుకున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది మంచిగా. ఇదేంటంటే పోనీ అంతకన్నా రెండు ఒక కొంచెంగా నూనె వేసైనా చేసుకోవచ్చు. వీటిలో కొంచెం పడుతుంది కాబట్టి నూనె వేసుకోవచ్చు, కమ్మగా ఉంటుంది, పిల్లలైనా పెద్దలకైనా బాగుంటుంది, తినచ్చు. నూనె అప్పుడు అది కూడా తినకూడదు అనుకుంటే పెద్దవాళ్ళు వాళ్ళు ఏ నూనె అయితే వాడుకుంటారో ఆ నూనెతోనైనా కొంచెంగా వేసి చేసుకోవచ్చు, ఎక్కువ ఎక్కువ వేయక్కర్లేదు దీంట్లో, బాగుంటుంది. ఇట్లా చేసుకుంటే బాగా వస్తాయి, మంచిగా వేగుతుంది పిండి. పూర్ణాలు అంటారా, పూర్ణం పిండి శనగపప్పు ఉడకబెట్టేసి చేస్తాం కాబట్టి దానికి ఇబ్బంది లేదు. ఈ దోశ పిండి కాబట్టి ఇది కూడా మగ్గుతుంది. మనం పునుగులు చేసుకుంటున్నాం కదా, దాన్ని అంటే గుంట పొంగలాలను చేస్తాము. గుంట పొంగలాలు మూకుళ్ళు అందరి ఇళ్ళలో ఉంటూనే ఉన్నాయి పొంగలాలు చేసుకునేవి. అట్లాగే ఒకవేళ లేకపోతే మీరైనా కొనుక్కొని అవసరాన్ని బట్టి ఇట్లా చేసుకోండి, బాగుంటుంది. ఇదేంటంటే ఇట్లా మూత పెట్టాలి, కొంచెం ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తే మంచిగా మగ్గుతుంది. అవి అందులో పెట్టాను, మూత పెడుతున్నాను. పిల్లలైనా మా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు పునుగులు, పొంగలాలంటే. ఇవేంటంటే ఇట్లా చేసుకుంటే మనకి నూనె కలిసి వస్తుంది, తినలేని వాళ్ళకి ఉపయోగపడుతుంది. నూనె ఎక్కువ తినొద్దు అనుకున్న వాళ్ళకి ఇది ఈజీగా తినొచ్చు నాన్న, బాగుంటుంది. ఎట్లా అంటే అనారోగ్యం ఉండదు, బాగుంటుంది. ఒకటి తిన్నా కూడా ఇబ్బంది లేదు ఎవరైనా. నాన్ స్టిక్ అందరి ఇళ్ళలో ఉంటున్నాయి, లేకపోతే మీరు కొనుక్కొని తయారు చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇటు ఉడికినట్టు ఇటు ఉడుకుతుంది. ఒక నిమిషం చూపించండి, చూపిస్తే మంచిగా అవుతుంది. ఉడుకుతుంది, ఉడకకుండా ఉండకపోతే సమస్య లేదు. కొంచెం పూతపిండి, మనం పూతపిండి కదా వేసింది, దోశ పిండి మంచిగా ఉడుకుతుంది. ఉడుకుతుంది.
అయింది, తీసాను. ఏంటంటే పూర్ణ బూరెలు నూనెలో వేసుకునే బదులు ఇట్లా చేసుకున్నాం అనుకో గుంట పొంగలాలు దానికి. ఇప్పుడు నాస్టిక్ అందరి దగ్గర ఉంటున్నాయి గుంట పొంగలాలు చేసుకునేవి, లేకపోతే మీరు కొనుక్కోండి. ఇట్లా పూర్ణ బూరెలు చేసినట్టు ఇట్లా ఇందులో వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. నూనెలు తినలేని వాళ్ళు, నూనె అమ్మో కొలెస్ట్రాల్ నూనె తింటాం వద్దు అనుకున్న వాళ్ళు ఇట్లా నెయ్యితోనైనా చేసుకోవచ్చు. కొంచెమే కాబట్టి నెయ్యి వేసుకుని ఇట్లా పొంగలాలు చేసుకుంటే బాగుంటాయి. ఏంటంటే పూర్ణ బూరెలాగా వస్తాయి చక్కగా, గుండ్రగా మంచిగా వస్తాయి నాన్న. మనం ఇంకా అట్లా చేస్తానన్నా ఒకటి కంటే ఒకటి ఇట్లా కాదు, మంచిగా వస్తాయి చక్కగా. ఎందుకంటే తినలేని వాళ్ళకి, నేను నూనె తినొద్దు అనుకున్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. మీరు నూనె వద్దు అనుకుంటే నెయ్యి వేసుకునే చేసుకోవచ్చు, కమ్మగా ఉంటుంది. మీరు ఏ నూనె తినాలనుకుంటే ఆ నూనెతోనే చేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి వేసుకుంటే మరీ కమ్మగా ఉంటుంది, బాగుంటుంది ఇది. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇటు చేసుకొని తినండి. రేపు సాయంత్రం నుంచి అంటే 7 గంటలకి నేను లైవ్ చూపిస్తాను, లైవ్లో చూడండి. మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో చేసి మీరు నా వీడియోలు చూసినాను, మీరు కూడా నేర్చుకోండి, చేసుకోండి, బాగుంటుంది ఇట్లా.